దావీదుకు సౌలుకు ఉన్న ప్రధాన డిఫరెన్స్ ఏమిటంటే, దావీదుకు సౌలుకున్నటువంటి ప్రధాన వ్యత్యాసం ఏమిటంటే, సౌలు త్వరగా లోబడ్డు, దావీదు వెంటనే లోబడతాడు. త్వరగా లోబడని సౌలేమో ఓడిపోయాడు, త్వరగా లోబడే దావీదేమో గెలిచాడు. తిరగబడే సౌలేమో తిరస్కారం పొందాడు, లోబడేటటువంటి దావీదేమో ఉన్నతమైన స్థితికి చేర్చబడ్డాడు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీ పేరెంట్స్కి లోబడండి. బైబిల్ సెలవిస్తుంది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. లోబడని వాడు ఎలా సన్మానిస్తాడు చెప్పండి? భార్యలారా, మీ భర్తలకు లోబడండి. లోబడేటటువంటి భార్య తన కుటుంబాన్ని కట్టుకుంటుంది, తిరగబడేటటువంటి భార్య కుటుంబాన్ని కూల్చేసుకుంటుంది. భర్త దేవునికి లోబడాలి, దేవుని వాక్యానికి లోబడాలి. భార్య తన భర్తకు లోబడాలి, పిల్లలు తమ పేరెంట్స్కు లోబడాలి, పనిచేసే వాళ్ళు తమ పై ఉన్నటువంటి అధికారికి లోబడాలి, సంఘము సంఘ కాపరికి లోబడాలి, కాపరి తనను ఏర్పరచుకున్న దేవునికి లోబడాలి. లోబడ్డం ద్వారానే జీవితంలో ఉపయోగపడతావు, బాగుపడతావు, పది మందికి ఆశీర్వాదకరంగా మారుతావు.